Welcome back to Manamtv. నేను మీ పవన్ బెస్వాడ. హైదరాబాద్లోని మెహదీపట్నం జంక్షన్లో రెండు వేల ఐదు వందల చదరపు గజాల స్థలంలో స్కైవాక్ నిర్మించడానికి రక్షణ మంత్రిత్వ శాఖ రెండు వేల ఇరవై నాలుగులో అనుమతి ఇచ్చిన విషయం తెలిసిందే. ప్రస్తుతం ఆ పనులు వేగవంతంగా జరుగుతున్నాయి. జూలై చివరి నాటికి ఈ స్కైవాక్ ప్రజలకు అందుబాటులోకి రానున్నట్లు అధికారులు పేర్కొన్నారు. షెడ్యూల్ ప్రకారం ప్రతిపాదిత స్కైవాక్ మార్చి రెండు వేల ఇరవై మూడులో పూర్తి కావాల్సి ఉంది. కానీ అది ఆలస్యం అవుతూ వస్తుంది. దీంతో హైదరాబాద్ మెట్రోపాలిటన్ డెవలప్మెంట్ అథారిటీ కూడా ఈ పనిని వీలైనంత త్వరగా పూర్తి చేయాలనే యోచనలో ఉన్నట్లు తెలుస్తోంది. మూడు వందల తొంభై మీటర్ల పొడవైన ఎలివేటెడ్ స్కైవాక్ లో Rythu Bazar, defence compound wall, bus bay area, Humayun Nagar police station సమీపంలో గుడిమల్కాపూర్ జంక్షన్ ను కవర్ చేయనున్నాయి. దాదాపు ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలతో ఈ స్కైవాక్ ను గాజు ఉక్కుతో నిర్మిస్తున్నారు. ఇది భూమి నుండి ఆరు పాయింట్ ఒకటి ఐదు మీటర్ల ఎత్తులో ఆరు యాక్సెస్ పాయింట్లతో సహా అనేక రకాల సౌకర్యాలను కలిగి ఉండనుంది. వీటికి మూడు వందల ఎనభై మీటర్ల వంతెనకు సస్పెన్షన్ తీగలు సపోర్టుగా ఉంటాయి. నాలుగు వందల యాభై మంది ప్రయాణికుల సామర్థ్యంతో మొత్తం పదమూడు లిఫ్టులు ఉండనున్నాయి. వృద్ధులు, వికలాంగుల కోసం ప్రత్యేకమైన లిఫ్ట్ చైర్ ఏర్పాటు చేశారు. ఇక స్కైవాక్ ప్రాంతం చుట్టూరా ఆర్చ్, కేబుల్స్, వాక్వే సొరంగాల వెంట ఎల్ఈడి స్ట్రిప్ లైట్లు నిర్మించారు.